గురువారం రోజు వికారాబాద్ జిల్లా తాండూరు ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు దిడ్డివాగులో గల్లంతై మృతి చెందిన మొగులప్ప కుటుంబ సభ్యులకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా అందించి వారి కుటుంబానికి బాసటగా నిలిచారు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. సంగెంకలం గ్రామానికి చెందిన మొగులప్ప దిడ్డివాగు దాటుతుండగా వాగులో గల్లంతై మృతి చెందిన విషయాన్ని తెలుసుకుని శుక్రవారం రోజు వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఎక్స్గ్రేషియా అందించారు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి. ఎక్స్గ్రేషియాతో పాటు బాధిత కుటుంబ సభ్యులకు ఒకరికి చిట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగంతో పాటు రైతు బీమా, తక్షణమే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు. తప్పకుండా మొగులప్ప కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం బాసటగా నిలుస్తుందని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి.
తీసుకొని పిల్లల పేరు మీద డిపాజిట్ చేసుకో. ఆ?
ఇక ఇక్కడ చూడమ్మా.
ఈ పైసలు డిపాజిట్ చేసుకో, చేసుకొని పిల్లలకు అవసరం ఉన్నప్పుడు తీసుకుందువు.
హలో నాన్న, ఇక్కడ పట్టుకోండి ఎమ్మెల్యే సార్.
రైతు బీమా కూడా ఇప్పిస్తాడు, ఐదు లక్షలు ఇప్పిస్తాడు అవి కూడా.
జర విలేకరులు.
ఇంకా ఐదు లక్షల రూపాయలు ఇంకొక వారం పది రోజులలో ఇప్పిస్తాం. ఇది వండుకో, ఉంచుకో, ఇప్పుడు ఖర్చులకైతే.
అవును సార్, మీరు మీరు ఇక్కడ ఇలా కొంచెం మీరు ఇటు ఇటు ఇట్లా.